మా ఉన్నత పాఠశాలలో మండల స్థాయి టోర్నమెంట్ గేమ్స్ జరుగుతున్నాయి, సెలక్షన్ గేమ్స్. దీనికి వివిధ పాఠశాలల నుంచి ఈ స్కూల్కి రావడం జరిగింది. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా క్యాంపస్ అనేది చాలా నిండుగా పిల్లలతో ఈ మధ్యకాలంలో లేదు. ఇది ఈ మధ్యకాలంలో లేని వల్ల ఇవాళ జరిగే టోర్నమెంట్ ఈ గేమ్కి పిల్లలందరూ ఇలా రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్ కార్యక్రమాలు కూడా స్కూల్ విషయంలో గ్రామం అంతా మాట కింద ఉండి యూనిటీగా స్కూల్ డెవలప్మెంట్కి మేము చేయడానికి కూడా ప్రిపేర్ అయి ఉన్నాం. అదే రకంగా కెనరా బ్యాంక్ చైర్మన్ శ్రీ కళ్యాణ్ సత్యనారాయణ గారు కూడా స్కూల్ డెవలప్మెంట్కి 9.5 లక్షలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా kitchen set, cycle set, computer lab ఒకటి ప్రిపేర్ చేయడానికి కూడా మేము రెడీ అవుతున్నాం. ఈ భవిష్యత్తులో కూడా స్పోర్ట్స్ గ్రామాలు కూడా ఇంకెక్కువ కార్యక్రమాలు స్పోర్ట్స్లో కూడా వినియోగం చేసుకోవడానికి మా పీడీ గారు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్. ఆయనకి గ్రామం తరఫున, స్కూల్ తరఫున కూడా కోఆపరేషన్ ఇచ్చి ఈ స్పోర్ట్స్ కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తాం. అదే రకంగా ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు కూడా పూర్తి స్థాయి సహకారం ఉంది. వారి సహకారం కూడా తీసుకుని మరిన్ని స్కూల్కి అడిషనల్ వసతులు కూడా కల్పించడంలో క్రియాశీలక భాగస్వామ్యం కింద గ్రామస్తులు ఉంటారని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. సుమారుగా 7 గవర్నమెంట్ స్కూల్స్, 6 ప్రైవేట్ విద్యార్థులు జడ్పిహెచ్ఎస్ సిద్ధాపురం ఎస్జిఎఫ్ఐ మండల టీంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. SGFI mean school game federation of ఇండియాలో ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఈ 20వ తారీఖున గెలిచినటువంటి విద్యార్థులందరూ కూడా, మొత్తం 6 గేమ్స్ ఉన్నాయి. ఈ 6 గేమ్స్లో గెలిచినటువంటి విద్యార్థులందరూ కూడా 22, 23 కండక్ట్ చేయబోయే శృంగవృక్షం ఉండి కాన్స్టిట్యున్సీ టీంలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ రోజు ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారకులైనటువంటి ఈ ఊరు పెద్దలు తిమ్మరాజు గారు, తర్వాత మన ఎస్ఎంసీ చైర్మన్ గారు బుజ్జిరాజు గారు, బోసురాజు గారు, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క సహకారాలు తీసుకుని ఈ యొక్క మీట్ని ఘన విజయం దిశగా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇలాంటి పెద్దల సహకారంతో రానున్న రోజుల్లో ఇంకా రకరకాల గేమ్స్ జిల్లా లెవెల్ కానీ రాష్ట్ర లెవెల్ కానీ కండక్ట్ చేస్తూ మన యొక్క సిద్ధాపురంకి భవిష్యత్తులో ఇది పల్లెటూరులో ఉన్నారు కానీ పల్లెటూరులో ఉన్నా కూడా ఇలా రాష్ట్ర స్థాయిలోనూ ఇంటర్నేషనల్ స్థాయిలో దేశ స్థాయిలో ఆడగలనటువంటి విద్యార్థులు తీర్చిదిద్దడానికి ఇలాంటి పెద్దల సహకారం ఎంతో అవసరమని, వీళ్ళు కూడా అలా ఆడి ముందు ముందుకు వెళ్తారని, ఇక్కడ ఈ యొక్క ఆటలు సక్సెస్ అవడానికి ఇంత చేయూతనిచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir.
అలాగే సిద్ధాపురం గ్రామంలో అతను ప్రతి దానికి మేము ముందున్నాం. ఏ కార్యక్రమం అయినా సరే అండి, మేము ముందు ఉండండి, మేము ఉంటామని వారు కూడా పనులు కూడా స్పందించి మాకు సహకరిస్తారు. ముఖ్యంగా మన భూపతి తిమ్మరాజు గారు మా అధ్యక్షన స్కూల్ ఏ రకంగా సరే మీరు ఉండాలంటే మీ వెనక మేము ఉండి నడిపిస్తాం.
మా భూపతి తిమ్మరాజు గారు వచ్చి గ్రామ పెద్దలు కూడా అన్ని విధాలుగా సహకరించి మన స్కూల్ ఎంతో సహాయపడుతున్నారు. వారు కూడా మేము మా స్కూల్లో కమిటీ తరఫున, స్కూల్ తరఫున మేము ధన్యవాదాలు చేసుకున్నాం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మన సిద్ధాపురం గ్రామ హై స్కూల్లో ఇంకా జరగాలని కోరుకుంటూ నేను ఈ సెలవు.